పిల్లలు, వేమన పద్యం గురించి తెలుసుకుందాం. మొదట తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఈ సుమతి శతక భావము తెలుసుకుందాం పిల్లలు. దీని అర్థం ఏమిటంటే తన కోపమే తనకు శత్రువు. అంటే మనం ఎంతసేపు కోపం తెచ్చుకున్నాం అనుకోండి, మన శరీరంలో అనేక నరాలు ఉష్ణం వల్ల తీవ్రమై అలసిపోతాయి. అదే తన సంతోషమే తనకు రక్ష. అంటే ఈ కోపం వల్ల అందరితో శత్రుత్వం ఏర్పడుతుంది. అదే మనం సంతోషంగా ఉన్నాం అనుకో, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆహ్లాదంగా ఫీల్ అయ్యి సంతోషంగా మనతో కలిసిపోతారు. చక్కగా మనం ఒకరితో ఒకరు కలిసిపోయి పని చేసుకోగలుగుతాం. అలాగే మన ఆరోగ్యము బాగుంటుంది. కోపిష్టి వాళ్ళకి ఏంటి, ఆరోగ్యం పాడైపోతుంది తొందరగా. అలాగే సంతోషంగా ఉన్న వాళ్ళకి, శాంతంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. అలాగే దయ చుట్టంబో, మనం ఎవరన్నా కష్టంలో ఉన్న వాళ్ళకి సహాయం చేసామనుకోండి, అది ఎప్పుడో ఒకప్పుడు మనకి మరో రూపంలో సహాయంగా అందుతుంది మన అవసరంలో. అలాగే దయ కలిగితే మన యందు వాళ్ళు ఎంతో ప్రేమతో ఉంటారు. అయ్యో వీళ్ళు ఇంత మనకి సహాయం చేశారు కదా అని వాళ్ళు ఎంతో ఇదిగా మనతో కలిసిపోయి మనకి సహాయంగా మంచిగా ఉంటారు మనతోటి స్నేహంగా. అలాగే తన సంతోషమే స్వర్గం అంటారు. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటే, మన చుట్టూ సంతోష వాతావరణం ఉంచుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా జీవించగలుగుతాం. అలాగే తన దుఃఖమే నరకం అంటారు. ఎప్పుడూ దుఃఖంతో ఏడుస్తూ బాధతో అది లేదు ఇది లేదు, అది ఉంటే బాగుండు ఇది ఉంటే బాగుండు అని అనవసరమైన లేనిపోని ఆలోచనలు పెట్టుకుని ఒత్తిడి పెంచుకుని అనారోగ్యం పాలవటం వల్ల మనం కష్టపడతాం, చుట్టూ ఉన్న వాళ్ళని కష్టపెడతాం. దానివల్ల మన జీవితం నరకం అవుతుంది. కాబట్టి ఉన్నంతలో సంతోషంగా ఎలా ఉండాలి, సంతోషంగా ఉండటానికి మనం ఏం చేయాలి అని మనం తెలుసుకోవాలి. ఎప్పుడు సంతోషంగా ఉండటానికి ప్రయత్నించాలన్నమాట.